అర్హుడెవరు? పూర్వం చైనా దేశంలో ఒక గ్రామంలో ఒక భూస్వామి ఉండేవాడు. ఆయనకి ఒక్కగానొక్కతే కుమార్తె. ఆమె గొప్ప సౌందర్యవతే గాక సమర్థవంతురాలు. గురువుల ద్వారా అన్ని విద్యల్లోనూ ప్రావీణ్యురాలు అయ్యింది. ఆ కారణం వల్ల ఆమెకి వివాహం ఆడేందుకు గాను సంపన్న కుటుంబాలకు చెందిన ముగ్గురు యువకులు వచ్చారు. భూస్వామి ఆ ముగ్గురిని అనేక విధాలుగా ప్రశ్నించి పరీక్షలు పెట్టి ముగ్గురు అన్నింటిలో సమవుజ్జీలని గ్రహించాడు. అంచేత ఆయన బాగా ఆలోచించి వరుణ్ణి ఎన్నుకునే పని తన కుమార్తెకే వదలడం మంచిదని నిర్ణయించుకుని ఆ సంగతి ఆమెతో చెప్పాడు. భూస్వామి కుమార్తె తండ్రి చెప్పిన దానికి సరే అన్నది. కానీ వారాలు నెలలు గడుస్తూ ఉన్నాయి. ఆమెకి వారిలో ఎవరిని వివాహం ఆడాలో అర్థం కాలేదు. ఇంతలో ఆమెకి హఠాత్తుగా ఏదో జబ్బు చేసి ఎంతోమంది వైద్యులు చికిత్స చేసినా తగ్గలేదు ఆ వ్యాధి. అంచేత ఆమె చనిపోయింది. ఆమె మరణం ఆమెని వివాహం ఆడదలిచిన ముగ్గురు యువకులకి కూడా విపరీతమైన దుఃఖం కలిగించింది. వాళ్ళు ఆమె మృతదేహాన్ని ఒక అందమైన పూలతోట మధ్య చలువరాతి సమాధిలో భద్రపరిచారు. యువకుల్లో ఒకడు రాత్రింబవళ్ళు ఆ సమాధి పక్కనే ఉంటూ సమాధిని రోజు పువ్వులతో అలంకరిస్తూ తీరని దుఃఖంతో కాలం గడపసాగాడు. రెండవ యువకుడు కుమార్తె పోయిన విచారంలో భూస్వామికి సేవలు చేస్తూ అతడి ఇంటనే ఉండిపోయాడు. ఇక మూడవ యువకుడు మాత్రం ప్రపంచం అంటేనే విరక్తి కలిగినందువల్ల మహాత్ములైన వారిని దర్శించి జ్ఞాన సముపార్జన చేయడానికి నిర్ణయించుకుని సన్యాసిలా ఊళ్ళు పట్టుకుని తిరగసాగాడు. ఒకరోజు ఈ సన్యాసి యువకుడికి తను చేరిన గ్రామంలో ఒక మహాపండితుడు ఉన్నాడని తెలిసింది. ఆ మహాపండితుడు సర్వశాస్త్ర పారంగతుడే గాక రకరకాల అద్భుత శక్తులు కలిగిన వాడని కూడా విని ఆ సన్యాసిని దర్శించడానికి వెళ్ళాడు. పండితుడు సన్యాసి యువకుణ్ణి ఆదరించి అతడి సంశయాలకి తృప్తికరమైన జవాబులు ఇచ్చి భోజన సమయంలో తనతో పాటు కూర్చోవలసిందిగా ఆహ్వానించాడు. ఇద్దరూ భోజనం చేస్తూ ఉండగా పండితుడి 10 ఏళ్ల కొడుకు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి తండ్రిని అది కావాలి ఇది కావాలి అని వేధించసాగాడు. పండితుడు కొడుకు వేధింపుని కొద్దిసేపు భరించి చివరికి ఛీ, మంకుపట్టు పడతావెందుకురా వెధవాయి అంటూ వాణ్ణి గట్టిగా పట్టుకుని దాపులే భగభగా మండుతూ ఉన్న పెద్ద పొయ్యిలోకి తోసేశాడు. ఇది చూసి సన్యాసి యువకుడు నివ్వెరపోయి తను మహాపండితుడు అనుకున్నట్టు వాడు ఏమాత్రం దయాదాక్షిణ్యాలు లేని పరమరాక్షసుడని భావించి, అయ్యా, నువ్వు మహాపండితుడివని గొప్ప అద్భుత శక్తులు గలవాడివని నలుగురు చెప్పగా విని నిజమే అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు నా కళ్ళెదుటే చేసిన క్రూర కార్యాన్ని చూసినందువల్ల నువ్వు రాక్షసుడి కన్నా అధముడివి అని చెప్పవలసి ఉంటుంది. నీ నిజస్వరూపం నాకు ఇప్పుడు తెలిసిపోయింది అన్నాడు. సన్యాసి యువకుడు మాటలు విని పండితుడు చిన్నగా నవ్వి, మనుషుల నిజస్వరూపం వాళ్ళ కోపంలో ఉన్నప్పుడు మాట్లాడే తీరును బట్టి చేసే పనుల్ని బట్టి గ్రహించవచ్చు అనేది నిజం.
కానీ నా విషయంలో నీది పొరపాటు అభిప్రాయం. ఎందుకు అంటే అజ్ఞానానికి అతి స్వల్ప సంఘటనలు కూడా ఎంతో విడ్డూరంగా అమానుషంగా కనిపించడం సర్వసాధారణమైన విషయమే కదా అన్నాడు. పండితుడి జవాబు విని సన్యాసి యువకుడు తీవ్ర స్వరంతో, కన్నబిడ్డని అమానుషంగా మంటల్లోకి తోసి చంపడం అతి స్వల్ప విషయమా? నువ్వు నరరూప రాక్షసుడిలా కనిపిస్తూ ఉన్నావు అన్నాడు. ఆ మాటలకి పండితుడు ఏమీ ఆగ్రహించకుండా పెద్దగా మంత్రం ఒకటి ఉచ్చరించి గట్టిగా చిటిక వేశాడు. అంతే, మరుక్షణంలో అతడి కొడుకు ఏమాత్రం చెక్కు చెదరకుండా మంటల్లోంచి బయటకు వచ్చి నవ్వుతూ తండ్రిని ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. సన్యాసి యువకుడు ఇది చూసి అబ్బురపడి పండితుడి పాదాలు తాకి, మహాత్మా, నన్ను క్షమించండి, తొందరపాటులో అనకూడని మాటలు ఎన్నో అనేశాను అని పండితుడు తన కొడుకుని తిరిగి ప్రాణదానం చేయటానికి చదివిన మంత్రాన్ని ఒకటి రెండు సార్లు మనస్సులో మననం చేసుకుంటూ భూస్వామి కూతురు సమాధి దగ్గరికి వచ్చి మంత్రాన్ని చదివేవాడు. ఆ మరుక్షణం భూస్వామి కూతుర్ని తను వ్యాధిగ్రస్తురాలు కాకముందు ఎంత హుషారుగా ఉండేదో, ఎంత ఆరోగ్యవంతురాలుగా ఉండేదో అలాంటి రూపంతో చిరునవ్వుతో మళ్ళీ వచ్చి నిలబడేలా చేశాడు. కుమార్తె తిరిగి బ్రతికినందుకు గాను భూస్వామి పరమానందం చెంది ఆమెకి జరిగిందంతా చెప్పి, అమ్మా, భర్తని ఎన్నుకోవడంలో ఇక నీ జాప్యం చెయ్యకు. ఈ ముగ్గురు యువకులు కూడా నీ గురించి ఎంతో చేశారు. అంచేత ఈ ముగ్గురు యువకుల్లో నీకు నచ్చిన వాణ్ణి ఇప్పుడే ఎన్నుకో అన్నాడు. భూస్వామి కూతురు ఏదో అనబోయేంతలో మొదటి యువకుడు, నేనే నీకు భర్త కాదగిన వాణ్ణి, అందుకు అర్హత ఉన్నవాణ్ణి. నీ సమాధి దగ్గర ఎండనక వాననక పగలు రాత్రులు కాలం గడిపాను అన్నాడు. రెండవ వాడు, నువ్వు చనిపోయిన తర్వాత నీ తండ్రికి అండగా ఉంటూ ఇంతకాలం అన్ని సేవలు చేస్తూ ఉన్నాను. నీకు భర్తగా కాదగిన వాణ్ణి, అర్హుణ్ణి నేనే కదా అన్నాడు. ఇక మూడవ వాడు, నువ్వు లేని ప్రపంచం మీద విరక్తి చెంది సన్యాసిలా ఊళ్ళు పట్టుకు తిరుగుతూ ఒక మహాపండితుడి ద్వారా ఒక మహా అద్భుతమైన మంత్రం తెలుసుకుని నిన్ను తిరిగి బ్రతికించాను. అంచేత నిన్ను వివాహం ఆడే అర్హత నాదే కదా అన్నాడు. అంతా విని భూస్వామి కూతురు కొంతసేపు మౌనంగా ఆలోచించి చిరునవ్వు నవ్వి, నేను చనిపోయాక నా తండ్రికి అన్ని సేవలు చేస్తూ గడిపినవాడు ఆయనకి పుత్ర సమానుడు అవుతాడు. నన్ను బ్రతికించే మంత్రం నేర్చినవాడు పరోపకారి కింద లెక్క. ఇక నా సమాధిని అంటిపెట్టుకుని తీరని దుఃఖంతో రోజులు వెళ్ళబుచ్చినవాడు మాత్రమే నిజంగా నన్ను ప్రేమించినవాడు అవుతాడు. కనుక అతన్నే నేను వివాహం ఆడతాను అంది. భూస్వామి కుమార్తె చెప్పిన విధానం ముగ్గురు యువకులకి చాలా నచ్చింది. అంచేత ఆమె చెప్పిన దానికి అందరూ అంగీకరించడం చేత తండ్రి మొదటి యువకుడికి ఆమెని ఇచ్చి వివాహం జరిపించాడు. అనంతర కాలంలో వారిద్దరూ జీవనాన్ని హాయిగా గడిపారు కూడా. కథ
కొత్తగా మీ ముందుకి వస్తూ ఉన్న మా ఛానల్కి మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. మర్చిపోకుండా మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా ఉమా చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజుకి కథ కంచికి, మనం ఇంటికి మనం తిరిగి మరొక మంచి చందమామ కథతో మళ్ళీ కలుసుకుందాం.